గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలపై లోతుగా దర్యాప్తు చేస్తున్నామని సీఎం చంద్రబాబు అన్నారు. తప్పు చేసినా ఏ ఒక్కరిని వదిలిపెట్టేదే లేదని హెచ్చరించారు. అక్రమార్కుల్ని శిక్షించి తీరుతామని ఆయన చెప్పుకొచ్చారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు సీఎం చంద్రబాబు. అనంతరం పోలీసుల నుంచి సీఎం గౌరవ వందనం స్వీకరించారు.
వీటిపై చర్చిస్తాం. ఇసుక దోపిడీ ఎలా జరిగింది, మద్యం పాలసీ ద్వారా ఎలా దోచుకున్నారో ప్రజలకు వివరిస్తాం. సహజ వనరుల దోపిడీని బహిర్గతం చేస్తాం. తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టాం. అందుకే నాటి అక్రమాలపై లోతైన దర్యాప్తు చేసే చేయాలని ఆదేశించాం. అక్రమార్కుల్ని శిక్షించి తీరుతాం. రానున్న రోజుల్లో కూడా
మీ భూమి మీ హక్కు పేరుతో రెవెన్యూ సదస్సు నిర్వహిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్లి వాళ్ళ సమస్యలను తెలుసుకుంటుందన్నారు. ఇది పేదల ప్రభుత్వమని తెలిపారు. గత ఐదేళ్లలో దెబ్బతిన్న ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ను తిరిగి పొందేందుకు చర్యలు తీసుకుంటామని చంద్రబాబు తెలిపారు.
సృష్టించిన మదనపల్లి ఫైల్స్ ఘటన అనంతరం వెల్లువెత్తిన బాధితుల ఆక్రందనలు చూసిన తర్వాతనే రాష్ట్ర స్థాయిలో కూడా భూబాధితుల కోసం మీ భూమి మీ హక్కు పేరుతో రెవెన్యూ సదస్సు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. భూ సమస్యలపై బాధితుల బాధితులు ప్రభుత్వం చుట్టూ తిరగడం కాదు, ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్లి సమస్య పరిష్కరించాలనేది మా ఉద్దేశం. మాది పేదల ప్రభుత్వం, పేదల సేవలో ఎప్పుడూ ముందుండే మనసున్న ప్రభుత్వం. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన
పోలవరం ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసి రాష్ట్ర ప్రజలకు తీవ్ర అన్యాయం చేశారని సీఎం చంద్రబాబు అన్నారు. పది లక్షల కోట్ల అప్పులు చేసి తీవ్ర సంక్షోభం సృష్టించారని గత వైసీపీ సర్కార్పై మండిపడ్డారు చంద్రబాబు.
దేశం ప్రభుత్వం కొనసాగి ఉంటే ఈ పాటికే పోలవరం పూర్తయి ఆ ఫలాలు రాష్ట్రం ప్రజలు పొందేవాళ్లు. పోలవరం ప్రాజెక్టు నాశనం చేసి రాష్ట్ర ప్రజలకు తీరని ద్రోహం చేశారు. పది లక్షల కోట్ల అప్పులు, అసమర్థ అవినీతి పాలనతో తీవ్ర సంక్షోభాన్ని సృష్టించారు. తెలుగుదేశం ప్రభుత్వం కొనసాగి ఉంటే ఈ పాటికి